ఓం గంగణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యే నమ, ద్రాం దత్తాత్రేయ నమ, శ్రీం గాయత్రీ పరంబికాయ నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమ, క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమ, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వాటి గమనము, వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార చక్ర ప్రకారంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సంక్రాంతి వేళ నుంచి ఎటువంటి శుభ కార్యక్రమాలంతా కూడా విశేషంగా పుణ్యయోగాలు సిద్ధించడానికి సంక్రాంతి సందర్భంగా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ పండగ నుంచి మీరు ఎటువంటి పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే మీ జీవితం అంతా కూడా రాజయోగంగా మారడానికి విశేషమైన పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. గోచారిత్యా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరి సంచారం జరుగుతుంది. ప్రధానంగా రాహువు యొక్క సంచారం అంతా కూడా కుంభరాశిలో సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. ప్రధానంగా సప్తమ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే సింహరాశిలో అంతా కూడా ఈ యొక్క కేతు యొక్క సంచారం ఏప్రిల్ పద్నాలుగు తర్వాత వక్రగతి సంచారం జరుగుతుంది. బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మిథున రాశిలో అంతా కూడా రాజయోగ కారకుగా మారి అంతా కూడా అతిచారం నుంచి మళ్ళీ తిరోగమనంలో అంతా కూడా మార్పు చెందడం జరిగింది. మళ్ళీ చూసుకుంటే జూన్ పద్నాలుగు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది. ఈ యొక్క సూర్యగ్రహం అంతా కూడా చూసుకుంటే సవిత్ర సూర్యనారాయణ స్వామి అంతా కూడా జనవరి ఒకటో తారీఖు నుంచి అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశులు అంతా కూడా చతుర్గ్రహ కూటమితోటి కలుగుతూ ఉంటారు. తర్వాత చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సూర్య భగవానుడు ధనుసు రాశిలో అంగారకుడు, బుధుడు, శుక్రుడి కలియికతోటి చతుర్గ్రహ కూటమిలో అంతా కూడా సంభవం జరుగుతుంది. ప్రధానంగా జనవరి పదిహేనవ తారీఖు తర్వాత మార్పు అనేది జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా మొదలవుతుంది. ఉత్తర ఆయనము అంటే ప్రధానంగా ఉత్తరాయణం అని చెప్పేసి అంటే ఆయనము అని చెప్పేసి అంటే గమనం అని చెప్పేసి సూర్యుడు యొక్క గమనం అని చెప్పేసి మార్గము, పయనము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది సూర్యుడు యొక్క గమనాన్నంతా కూడా నిర్దేశిస్తూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా ప్రధానంగా ఆరు నెలల వరకు ఉంటుంది. తర్వాత ఆరు నెలల తర్వాత దక్షిణాయన పుణ్యకాలం వస్తుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ కాలాన్నంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో మకర రాశిలో ప్రవేశం చేసిన తర్వాత ఈ యొక్క మకర రాశిలో అంతా కూడా ప్రవేశం చేస్తుంటారు సూర్యనారాయణ స్వామి అంతా కూడా పదిహేనవ తారీఖు రోజున, జనవరి పదిహేను తారీఖు రోజున. ఈ యొక్క అదే సమయంలో మకర సంక్రాంతి అంతా కూడా సంక్ర మనకంతా కూడా పండగ చేసుకోవడం జరుగుతుంది. పదిహేను, పదహారు, పదిహేడు తారీఖులు అంతా కూడా భోగి, మళ్ళీ పద్నాలుగు, పదిహేను, పదహారు ఆ తారీఖులు అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే భోగి, సంక్రాంతి, కనుమ అనేది పండుగ చేసుకుంటుంటారు జనవరిలో అంతా కూడా. ప్రధానంగా చూసుకోవడం వల్ల ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా పాడి పంట అంతా కూడా పంటలు బాగా పండడం, ప్రధానంగా రైతులకంతా కూడా విశేషంగా ధనధాన్యాది సమృద్ధి కలగడం, ధాన్యలక్ష్మి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. పంట వల్ల వాళ్ళకంతా కూడా ఆ సమయానికంతా కూడా పంట చేకూర్చి మీకంతా కూడా పంట వల్ల మీకంతా కూడా ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి మరియు పంటకి సహకరించిన పశుపక్షాతులకి ఎవరైతే ఉంటారో ప్రధానంగా పశువులకంతా కూడా ప్రధానంగా గోమాతకంతా కూడా పూజ చేయడం, ఎద్దులకి పూజ చేయడం, బసవన్నకి పూజ చేయడం అన్నవంతా కూడా యోగకరంగా ఉంటుంది. భోగి రోజున భోగభాగ్యాలు లభిస్తూ ఉంటాయి. సంక్రాంతి రోజున అంతా కూడా ఈ యొక్క గొబ్బెమ్మలతో ముగ్గులంతా కూడా వేసుకొని ఆహ్లాదకరంగా బంధుమిత్రులంతా కూడా ఆనందంగా జీవితం జీవించడం వల్ల అన్యోన్యమైన ఆరోగ్యమైన జీవితము అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఆనందమైన జీవితం కలన కలలందరికీ కూడా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి కులదేవత ఆరాధన ఆలోచన చేస్తూ ఉంటారు. సంక్రాంతి వేళలో ప్రధానంగా కులదేవత ఆరాధన విశేషంగా ఉంటుంది. మరియు పితృదేవత ఆరాధన కూడా పెద్దల పండగ అని చెప్పేసి అంటారు. ఎవరైతే పితృదేవత ఆరాధన ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు, శాశ్వతంగా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుందట. తిలతర్పణాలు చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది, ధనధాన్యాది సమృద్ధి కలుగుతుంది. పితృదేవతలకు ప్రీతికరమైన పదార్థాలన్నీ కూడా, పిండి పదార్థాలన్నీ కూడా పితృదేవతలకు ప్రీతికరంగా, కులదేవతకు ప్రీతికరంగా నివేదన చేసి మీరంతా కూడా గృహంలో ఉండే సభ్యులంతా కూడా భుజించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అన్నదానం చేయడం వల్ల విశేషంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వం ప్రీతికరంగా మీరంతా కూడా స్వయంపాక దానం ఇచ్చుకోవడం, సాహిత్యం అని చెప్పేసి అంటూ ఉంటారు. స్వయంపాక దానం ఇచ్చుకోవడం అనేది పొత్తర్లని చెప్పేసి ఉంటారు. ఈ యొక్క దానం అంతా కూడా చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సంక్రాంతి వేళల్లో అంతా కూడా ఈ యొక్క పట్టణంలో కన్నా ప్రధానంగా పల్లెల్లో అంతా కూడా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఎక్కువ. ఈ యొక్క పట్టణాల్లో కూడా బంధువుల యొక్క సహాయ సహకారాలతోటి బంధువుల యొక్క ఆహ్లా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉండడానికి అందరూ కూడా చేకూర్చి మంచి గీతాలు నృత్యాలు చేసుకుంటూ ఈ పండగనంతా కూడా అట్టహాసంగా అంతా కూడా మంచిగా ఆనందంగా ఉత్సవాలన్నీ కూడా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే సంక్రాంతి అనేది తెలుగు రాష్ట్రాలంతా కూడా చాలా పెద్ద పండగ, పెద్దల యొక్క పండగ అంటారు, పెద్ద పండగ అంటారు దీన్నంతా కూడా. సంక్రాంతి వచ్చిన వీళ్ళంతా కూడా అన్నీ కలిసి వస్తాయి, రాజయోగాలు వస్తాయి మనకంతా కూడా అని భావిస్తూ ఉంటారు. మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణం అంతా కూడా పండగ వేళల్లో అంతా కూడా చేస్తూ ఉంటారు. భోగి సమయంలో అంతా కూడా చేస్తూ ఉంటారు. గోదాదేవి కళ్యాణం అంతా కూడా చేయడం, రంగనాథ స్వామి అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది. తద్వారా ఎవరైతే ఈ యొక్క కళ్యాణంలో అంతా కూడా పాల్గొంటూ ఉంటారో అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. గోదా కళ్యాణంలో కూడా విశేషమైన పుణ్యయోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధన ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చన చేసుకోవడం, ఈ యొక్క యజ్ఞ హోమాది క్రతువుల్లో అంతా కూడా పాల్గొనడం వల్ల విశేషమైన పుణ్యయోగం వస్తుంది. దేవాలయ ప్రాంగణంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో అంతా కూడా దేవతలకి శక్తి కలిగే విధంగా విశేషమైన యజ్ఞాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారు. రాజశ్యామల యజ్ఞాత క్రతులు కానీ, విశేషమైన చండీ హోమాది కార్యక్రమాలు కానీ, కులదేవత ఆరాధన కానీ, విశేషంగా ఎవరైతే యజ్ఞ హోమాది క్రతువులంతా కూడా చేస్తూ ఉంటారో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అత్యంత శుభమైన కాలంగా ఉత్తరాయణ పుణ్యకాలం అంతా కూడా అత్యంత శుభకాలంగా ఉంటుంది. సంక్రాంతి అంతా కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించుకోవడానికి, దాన ధర్మాలు చేసుకోవడానికి అత్యంత శుభమైన ఫలితంగా ఎవరైతే దానాది కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారో మూడు రెట్లు మూడు వేల కోట్ల రెట్లు ఫలితం అంతా కూడా పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన, కులదేవత ఆరాధన, పితృదేవత ఆరాధన మర్చిపోకుండా చేస్తూ ఉండండి. తద్వారా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. వృషభ రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ప్రధానంగా చూసుకుంటే గోచారిత్య గ్రహస్థితులంతా కూడా అనుకూలత మారడానికి ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రధానంగా రాశి అధిపతి శుక్రుడు అంతా కూడా బృహస్పతితో పాటు కలిగిక జూన్ పద్నాలుగు తర్వాత సంభవిస్తూ ఉంటుంది. బృహస్పతి శుక్రుడు కలియికంతా కూడా అత్యంత శుభమైన ఫలితంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగ కారణం అవుతుంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. జూన్ పద్నాలుగు తర్వాత ఉచ్చస్థానంలో మార్పు అంతా కూడా రాజయోగంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు మిశ్రమైన ఫలితాలంతా కూడా జూన్ పదిహేనవ తారీఖు నుంచి మీకంతా కూడా రాజయోగంగా మారుతుంది. కానీ ఇక్కడ చూసుకుంటే జనవరి పదిహేనవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు దాకా మిశ్రమైన ఫలితాలంతా కూడా చూడడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ చతుర్గ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి ప్రభావం అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి స్తంభన అనేది జరుగుతూ ఉంటుంది. దీని ప్రభావం వల్ల కొంచెం శత్రు బాధలు అనేది పెరగడం కానీ, శత్రుపీడలు అనేది జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. మీ మీద ఎవరైనా ప్రభావం చేసి ఉంటారు, ఎవరైనా ఏదో జరిగింది అనేది మీకు అపనమ్మకంగా అనిపించి ఉంటే కనుక ప్రధానంగా ఏదైనా పని మొదలు పెట్టుకుంటే ఆటంకాలు తరచుగా రావడం, అనారోగ్య సూచనలు అనేది దీర్ఘకాలికంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉండడం, తెలియని రోగంతో బాధపడుతూ ఉండడం, ఏమైందో తెలియట్లేదు, ఉన్నటువంటి ఆరోగ్యం అంతా కూడా ఖరాబ్ అవుతుంది అనేది బాధపడుతూ ఉండడం, ఇటువంటి చెడు బాధలు, చెడు దృష్టి అంతా కూడా పడడం వల్ల జరుగుతూ ఉంటుంది. ఎవడైనా కానీ మీ మీద ఏమైనా ప్రయోగం చేసుకుంటారా అని చెప్పేసి అభద్రత భావం కలుగుతూ ఉంటుంది. దాని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా మహాకాళి దేవాలయంలో, కాలభైరవ స్వామి దేవాలయంలో తరచుగా కూష్మాండ దీపాన్ని వెలిగిస్తూ ఉండడం, మహాకాళి మూలమంత్ర సహితంగా యజ్ఞ హోమాది క్రతువులు, ప్రధానంగా చూసుకుంటే బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు, ప్రత్యంగిరాదేవి మూలమంత్రంతో యజ్ఞ హోమాది కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా చేయడం వల్ల ఎటువంటి శత్రుబాధల నుంచి బయటపడడానికైనా ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా హనుమతారాధనలో భాగంగా పవమాన సూక్తం అనే సూక్తంతో యజ్ఞ హోమాధికరతలు కానీ మన్యసూక్త పారాయణం కానీ చేయించడం వల్ల ఎటువంటి దుష్టపీడలంతా కూడా నివారణ అవసరం అవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ నామస్మరణ చేసుకుంటూ ఉండండి. సకల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. రుణబాధల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేసుకుంటుంటారు. ప్రధానంగా మీకు జూన్ పద్దెనిమిదో తారీఖు నుంచి మీకంతా కూడా వ్యవసాయంలో లాభాలు సిద్ధించడానికి, ప్రధానంగా వృత్తి ఉద్యోగాలంతా కూడా మార్పులు జరగడానికి, విదేశంలో స్థిరత్వం లభించడానికి, వ్యాపారంలో మార్పులు సిద్ధించడానికి, ధన ఆకర్షణ పెరగడానికి అంతా కూడా కమలాత్మిక మూలమంత్ర సహితంగా ఈ యొక్క శ్రీ సూక్త పారాయణంతో శ్రీ సూక్త మూలమంత్ర సహితంగా ఈ యొక్క సంపుటితంగా యజ్ఞ హోమాది క్రతువులు, కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. అన్నదానంలో భాగంగా ప్రతినిత్యం కూడా ప్రతి మాసంలో మీరు దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకుంటూ ఉండండి. రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా కూష్మాండ దానాన్ని ప్రతినిత్యం కూడా ప్రతి నెలలో కూడా అమావాస్య వేళలో కానీ పౌర్ణమి వేళలో కానీ బ్రాహ్మణాత్మకంతా కూడా తెల్ల గుమ్మడికాయని దానం చేసుకోవడం వల్ల ఎటువంటి గ్రహదోషాలంతా కూడా ప్రబలంగా ఉంటాయి కనుక ఆ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడి మీకు అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో భాగంగా మీరంతా కూడా శుక్రుడికి, బృహస్పతికి, అంగారకుడికి, శనీశ్వరుడికి, రాహుకి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది. ధన ఆకర్షణ పెరుగుతుంది, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, IT రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. తద్వారా మీకంతా కూడా రాజయోగం జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఫిలిం ఇండస్ట్రీ, చలచిత్ర చలనచిత్ర రంగంలో వాళ్ళకి, ప్రధానంగా ఫిలిం ఇండస్ట్రీ రంగంలో వాళ్ళకి, సినిమా ఇండస్ట్రీ రంగంలో వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి, ద్వితీయార్థంలో మంచి సినిమాలంతా కూడా సిద్ధించడానికి, మంచి రాబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనయోగం అంతా కూడా యోగకరంగా ఉంటుంది మీకంతా కూడా. శ్రీమాత్రే నమః.